నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఎరిగేరి వైసిపి నాయకులు నీలకంఠరెడ్డి. మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామ వైసిపి నాయకులు నీలకంఠరెడ్డి మరియు సర్పంచ్ గోవిందు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అత్యధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, పలువురు నాయకులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి చొరవతో సీసీ రోడ్లు, సచివాలయం తదితర అభివృద్ధి పనులు జరిగాయని గ్రామ సర్పంచ్ ఎన్ గోవిందు తెలిపారు. అదేవిధంగా గ్రామ నాయకులు నీలకంఠరెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో మంత్రాలయం ఎమ్మెల్యే అభ్యర్థి బాలనాగిరెడ్డికి ఓటు వేయాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ప్రజలను ఉద్దేశించి ఓటును అభ్యర్థించారు. మూడుసార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అని, నాలుగవసారి కూడా ఎమ్మెల్యేను గెలిపించుకుని బాలనాగిరెడ్డిని మంత్రాలయం మంత్రిని చేసుకునే బాధ్యత మనందరిపై ఉందని ప్రజలను ఉద్దేశించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గోవిందు, ఎంపీటీసీ అయ్యన్న, సచివాలయ కన్వీనర్ మెహబూబ్ బాషా, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు నరసింహులు, అల్లయ్య, గొట్టయ్య, శేఖరయ్య, శేఖరప్ప, గుంటయ్య, బ్రహ్మయ్య, ఉల్లప్ప, పలువురు నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ సాగర్ వలి.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. చల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
ఎప్పుడు జెండలు జత కట్టడమే మీ ఎజెండా,
సరే సరే, ఓటు జగన్కి, ఫ్యాన్కి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు ఫ్యాన్కి. రా, ఇతను ఒకతనే ఎమ్మెల్యే, ఇతను ఎంపీ. రెండు ఓట్లు ఉంటావు, రెండు ఓట్లు వేయాల. రెండు ఓట్లు.
నన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధ.
ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా, ఇంకా ఇంకా కొద్దిగా వెనక. వైఎస్ఆర్ ఎరిగేరి గ్రామం వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ నమస్కారం. మన గ్రామంలోన నలభై ఐదు లక్షలు బట్టి రాజనగర్ నుంచి ఎరిగేరికి నీళ్లు తీసుకురావడం జరిగింది. గడప గడపలో కూడా మనం ఏడు రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది, వేయడం కూడా జరిగింది. అందులో ఇది ఒక రోడ్డు వేయడం జరిగింది. ఇంకా మన సచివాలయం సంబంధించి కానీ, ఆర్బీకేకి సంబంధించి కానీ, కరెంట్ పోల్కి సంబంధించి కానీ ప్రతిదీ అభివృద్ధి. పులగొట్టు రోడ్డుకు సంబంధించి ముప్పై లక్షలు పెట్టి సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. మొత్తం టోటల్ గా రెండు కోట్ల పది లక్షలు పెట్టి మన ఎరిగేరి గ్రామానికి అభివృద్ధి చేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యే బాలనారెడ్డి సహకారంతో ఇవన్నీ చేయడం జరిగింది. అందుకనే ఫ్యాన్ గుర్తుకి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.